నిన్న మొన్న కొంత ఇండియా కూటమి కూడా గట్టి పోటీ ఇస్తుంది. ఎన్డీఏ కూటమికి యూపీఏ కూటమి మధ్య, ఇండియా కూటమికి మధ్య టఫ్ ఫైట్ ఉంది, అది ఇది అని వార్తలు వచ్చినాయి. కానీ ఎగ్జిట్ పోల్స్ కనుక చూసినట్లయితే ఇండియా కూటమి చాలా దూరంలో ఉంది, ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై సీట్లు ఎన్డీఏ గెలుచుకోబోతుంది, దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది అనే సమాచారాన్ని అయితే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవ్వాలని నేను లేదు, కాకపోతే ఎగ్జిట్ పోల్స్ కోసం ఎదురు చూస్తున్నాం కాబట్టి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి రిజల్ట్ గురించి మనం మాట్లాడుతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా కొన్ని టీవీలు, కొన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆరా మస్తాన్ గారు కానీ వీళ్ళు వైసీపీకి అనుకూలంగా ఇచ్చినప్పటికీ మెజారిటీ మెజారిటీ సర్వే సంస్థలు, నేషనల్ మీడియా కానీ లేకపోతే లోకల్ మీడియా సంస్థలు కానీ వీళ్ళు ఇచ్చినటువంటిది ఏంటంటే మళ్ళీ కూటమి అధికారంలోకి రాబోతుంది అనే విషయాన్ని తెలియజేశారు. ఆరా మస్తాన్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు, జనసేన పార్టీ మంచి పర్ఫార్మెన్స్ చేసిందనే విషయాన్ని కూడా ఆయన కొన్ని పాయింట్స్ చెప్పినటువంటి వైనాన్ని కూడా మనం గమనించాలి. అయితే అసెంబ్లీ ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ కూటమికి అనుకూలంగా ఇచ్చినాయి. రైజ్ అనేటువంటి సంస్థ తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు దాకా ఇచ్చినాయి. వైకాపాకి నలభై ఎనిమిది నుంచి అరవై దాకా వచ్చినాయి. జనగళం అనేటువంటి సంస్థ నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది దాకా కూటమికి ఇస్తే వైకాపాకి నలభై నాలుగు నుంచి యాభై ఏడుకి వచ్చింది, యాభై ఏడు ఇచ్చారు. చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు కూడా నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు దాకా కూటమికి ఇస్తే ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది దాకా వైకాపాకి ఇచ్చారు. పయనీర్ పోల్ సర్వే వాళ్ళు కూడా నూట నలభై నాలుగు కూటమికి ఇస్తే ముప్పై ఒకటి వైకాపాకి ఇచ్చారు. పీపుల్స్ పల్స్ కూడా నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు దాకా కూటమికి ఇస్తే నలభై ఐదు నుంచి అరవై దాకా వైకాపాకి ఇచ్చారు. కేకే సర్వీస్ కేకే సర్వీస్ ఈయన సింగిల్ నెంబర్ చెప్తానన్నాడు, అంటే ఇంత కాస్త ప్లస్ are minus చెప్పకుండా సింగిల్ నెంబర్ చెప్పారు. అయితే ఈయన వన్ సైడెడ్గా చెప్పారు, వన్ నూట అరవై ఒక్క సీట్లలో కూటమి గెలవబోతుంది, జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క చోట్ల గెలవబోతుంది, పద్నాలుగు సీట్లలో వైకాపా గెలవబోతుంది, కనీసం ప్రతిపక్ష స్థాయి హోదా కూడా రాదు వైకాపాకి అనేటువంటి విషయాన్ని ఈయన చెప్పినటువంటి వైనం వన్ సైడెడ్గా చెప్పాడు. గతంలో కూడా ఆయన వైసీపీకి నూట యాభై ఒక సీట్లు వస్తాయని చెప్పినటువంటి వైనాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే వీటితో పాటు నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా ఏబీపీ కానీ, సి ఓటర్ కానీ, న్యూస్ ఎక్స్ కానీ ఇలాంటివన్నీ చాలా వరకు నేషనల్ టీవీల్లో వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వచ్చిన సర్వేల్లో అన్ని సర్వేలు కూడా కూటమికి అనుకూలంగా ఇచ్చినటువంటి వైనాన్ని గమనించవచ్చు. ఏదేమైనా ఇది ఎగ్జాక్ట్ పోల్ కాదు కాబట్టి ఎగ్జిట్ పోల్ ఉన్నటువంటి వాతావరణం కనుక చూస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రాబోతుంది అనేది అర్థమవుతుంది. జనసేన పార్టీ మెజారిటీ సీట్లు ఇరవై ఒక్క సీట్లో మ్యాక్సిమం సీట్లను గెలిచేటువంటి అవకాశం ఉందని కూడా, ఎందుకంటే పదహారు నుంచి ఇరవై ఇస్తున్నారు కొంతమంది, కేకే అయితే ఇరవై ఒకటి ఇచ్చేశారు, కొంతమంది ఏమో పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఇస్తున్నారు. ఇట్లా వాటెవర్ ఏదేమైనప్పటికీ కూడా జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు ఆల్మోస్ట్ అన్ని సీట్లు గెలుచుకోవడానికి అవకాశం ఉందనేటువంటిదే సర్వేల సారాంశం. పార్లమెంటుకు కూడా రెండు పార్లమెంట్లు కూడా జనసేన పార్టీ పోటీ చేసిన రెండు పార్లమెంట్ సీట్లు కూడా గెలవబోతుందనే విషయాన్ని ఆల్మోస్ట్ అన్ని సర్వేలు కూడా తెలియజేసినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఏదేమైనా నాలుగో తారీఖు అయితే కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. ఈలోపు ఈ ఫలితాలని ఎగ్జాక్ట్, ఇది ఎగ్జిట్ పోలే కానీ ఎగ్జాక్ట్ పోల్ కాదనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్కోసారి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకు విరుద్ధంగా కూడా వచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రజలకి ఓటింగ్ అయ్యేంత వరకు యాంగ్జైటీ ఉంటానే ఉంటుంది. కాకపోతే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఈరోజు ఆరు గంటల నుంచి వరుసగా అన్ని సర్ అన్ని టీవీ సంస్థలు, అన్ని సర్వే సంస్థలు వాళ్ళ యొక్క ఫలితాలను వెల్లడి చేస్తున్నాయి. ప్రజలు కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు. ఓవరాల్గా ఉన్నటువంటిది ఏంటంటే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది, రాష్ట్రంలో యూపీఏ కూటమి ప్రభుత్వం రావడానికి అవకాశాలు ఉన్నాయనే విషయం అయితే నిర్ధారణ అయింది. చూద్దాం ఏం జరుగుతుంది.